రావలసిన దేవుడి దగ్గరికి రాకుండా, చేరవలసిన ప్రభుని చేరకుండా, నీ సృష్టికర్తను సమీపించకుండా, కరువులో, కష్టాలు, శ్రమలో, ప్రయాసంలో నీవు ఎవరిని సమీపిస్తున్నావు? నీ ఇబ్బందులో, నీ ఇరుకులో, నీ పోరాటాలు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరి యొద్దకు వెళుతున్నావు? అతడు ఆ దేశంలో ఒకని చెంత చేరాడండి. చేరకముందు అతని పరిస్థితి వేరు, చేరిన తర్వాత పరిస్థితి. మనం చేసే స్నేహం, మనం చేసే సహవాసాన్ని బట్టి మన జీవితాలు ఆధారపడి ఉంటుంది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగో వచనం. అంత ఖర్చు కూర్చొని తింటే కొండైనా కరిగిపోతుంది, కూర్చొని తింటే కొండైనా కరిగిపోతుందని లోక సామెత. ఓకే, అవన్నీ ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు వచ్చింది. వాడు ఇబ్బంది పడసాగి ఆ దేశంలో ఒకని చెంత చేరాడు. అతన్ని పందులు మేపుట కొరకు తన పొలములోనికి అతని పంపించాడు. పందులు తిని పొట్టుతో తన కడుపును నింపుకోవాలని ఆశపడ్డాడు. కానీ ఎవడును వాడికి ఏమీ ఇవ్వలేకపోయాడు. చదవబడిన ఈ సందర్భంలో ఇబ్బంది, ప్రతి మనిషికి ఇబ్బంది ఉంటుంది. Praise the lord. ఇప్పుడు ఇలా కూర్చోవడం మీకు ఇబ్బందిగా ఉండదా? ఖచ్చితంగా ఇబ్బందిగా ఉంటుంది. సరే, ప్రతి వాళ్ళకి ఇబ్బంది అనేది ఉంటుంది. ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటుంది, ఎవరి పోరాటాలు వాళ్ళకు ఉంటుంది. ఇబ్బంది వచ్చినప్పుడు, పోరాటాలు వచ్చినప్పుడు మనం ఎవరిని ఆశ్రయించాలి, ఎవరిని సమీపించాలి? ఆ దేశంలో ఒకటి చెంత చేరాడంట, ఒకటి దగ్గరికి వెళ్ళి చేరాడు. చేరిన తర్వాత, చేరేంత వరకు పరిస్థితి వేరు, అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత, అతని ఎద్దుకు వెళ్ళిన తర్వాత పరిస్థితిని మనం గమనిస్తే ఆయన ఆ పందులు మేపడానికి కోసం పొలములోనికి పంపించినట్లు లేఖనాల్లో గ్రంథస్థం చేయబడింది. ప్రేమైన వారలారా, పందులు తిని పొట్టు తిని తన కడుపును నింపుకోవాలని కోరినప్పటికీ అది కూడా అతనికి లభించలేదని వాక్యంలో గ్రంథస్థం చేయబడింది. రావలసిన దేవుడి దగ్గరికి రాకుండా, చేరవలసిన ప్రభుని చేరకుండా, నీ సృష్టికర్తను సమీపించకుండా, కరువులో, కష్టాలు, శ్రమలో, ప్రయాసంలో నీవు ఎవరిని సమీపిస్తున్నావు? నీ ఇబ్బందులో, నీ ఇరుకులో, నీ పోరాటాలు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరి యొద్దకు వెళుతున్నావు? అతడు ఆ దేశంలో ఒకని చెంత చేరాడండి. చేరకముందు అతని పరిస్థితి వేరు, చేరిన తర్వాత పరిస్థితి. మనం చేసే స్నేహం, మనం చేసే సహవాసాన్ని బట్టి మన జీవితాలు ఆధారపడి ఉంటుంది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా.
Praise the Lord. Osama bin Laden అని ఉన్నాడు కదండి, అమెరికా దేశంలో ఉన్న ఆ టవర్ని కూల్చేశాడు. ఆ దేశానికి భయంకరమైన నష్టం జరిగింది. ఆయన ఒక ఉగ్రవాది. సరే, అతని గురించి ఆరాలు తీశారంట. ఈ ఈ ఈ పర్సన్ ఎవరు, ఈయనతో ఎవరున్నారు, ఎవరిని బట్టి ఇలా చేశాడు, ఇతని గ్రూప్ ఎవరు, ఇతని టీం ఎవరు అని గమనించి చూస్తే అతనితో పాటు ఇంకా ఎనిమిది మంది ఉగ్రవాదులు ఉన్నట్లు వాళ్ళకి తెలియంది. ఎనిమిది మంది ఉగ్రవాదులు ఉన్నారు. ఈ ఉగ్రవాదులందరూ ఎవరు ఆయనతో ఉన్నవాళ్ళు అని చెప్పి ఏంటంటే అతని చరిత్ర అంతా పరిశీలించి తెలుసుకుంటే వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే, చిన్నప్పుడు అతనితో స్కూల్లో చదువుకునేవాళ్ళంట. చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న అతని ఫ్రెండ్స్. మనం ఎవరితో స్నేహం చేస్తామో, మనం ఎవరి చెంతకు వెళతామో, ఎవరితో సహవాసం చేస్తామో వాళ్ళలాగా మారే ప్రమాదం ఉంటుంది. లోకంలో కూడా సామెత ఉంది, ఆరు నెలలు సహవాసం చేస్తే వీళ్ళు వాళ్ళు అవుతారంట, వాళ్ళు వీళ్ళు అవుతారంట. నీవు యేసు చెంతకు వస్తే యేసులా మారుతావు. పరిశుద్ధుని చెంతకు నీవు వచ్చినప్పుడు నీవు పరిశుద్ధునిగా మార్చబడతావు. నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరు పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు చెప్పాడు కనుక ఆ పరిశుద్ధుని సమీపించినప్పుడు నీవు పరిశుద్ధునిగా మార్చబడతావు. తండ్రిని సమీపించినప్పుడు ఆ తండ్రి యొక్క మనస్సు నీలో ఏర్పడుతుంది. కనుక ఎవరిని మనం సమీపిస్తున్నాం, ఎవరి దగ్గరికి వెళుతున్నాము ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందండి. Praise the Lord. ఆ మధ్య ఒక సర్పం ఎండ బా బాధను తట్టుకోలేక, సర్పం ఒక కప్ప ఎండ బాధను తట్టుకోలేక అది ప్రయాణం చేస్తూ వెళుతూ ఉందంటే ఎక్కడైనా కొంచెం నీడ దొరుకుతుందేమోని వెళుతూ ఉంటే వాళ్ళంత దూరంలో ఒక సర్పం పడగ విప్పి నిలబడి ఉందంట. ఈ కప్ప పరుగు పరుగున వెళ్ళి ఏ నీడైతే ఏంటి, అసలు ఎవరు నీడ అది, అక్కడ మనకు సురక్షితం ఉందా, అక్కడ మనం కాపాడబడతామా, అక్కడ క్షేమం ఉందా అని ఏమాత్రం సందేహించకుండా, ఏమాత్రం ఆలోచించకుండా ఆ సర్ప నీడలోనికి వెళ్ళేసరికి ఆ సర్పం ఆ కప్పను మింగేసింది. ఈరోజు మనుషులు ఎవరిని ఆశ్రయించాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే మనం క్షేమంగా ఉంటాము, ఎక్కడైతే మనం సురక్షితంగా బ్రతుకుతామో ఆ జ్ఞానం, ఆ వివేకం లేకుండా చాలామంది సాతాను చేతిలోనికి, సాతాను కబంధ హస్తంలోనికి వెళ్ళిపోతున్నారు. ప్రభు అంటారు, మీరు నా యొద్దకు రండి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. పక్కన వాళ్ళని చూసి చెప్పండి, యేసు యొద్దకు వెళదామని చెప్పండి, యేసును చేరదామని చెప్పండి, ప్రభుని సమీపిద్దామని చెప్పండి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. నాలుగు సింహాలు కుక్కల మధ్యలో తిరుగుతున్నాయి. నాలుగు సింహాలు కుక్కల మధ్యలో తిరుగుతున్నాయి. ఆ కుక్కలేమో ఆ సింహాలతో ఆడుకుంటున్నాయి. ఆ కుక్కలేమో మీద పడి, సింహం మీద పడి రక్కేస్తుందండి, దెబ్బలేస్తున్నాయి. ఆ సింహాలేమో పాపం సైలెంట్గా కూర్చున్నాయి.
వాటికి ఉలుకు లేదు, పలుకు లేదు, చలనం లేదు, రోషం లేదు, ఎదిరించే శక్తి లేదు. ఏం పోయే కాలం వచ్చిందయ్యా మీకు? సింహాలు కదా, ఆ కుక్కలు మిమ్మల్ని తరుముకుంటుంటే మీరు పారిపోతారేంటి అని ఆ సింహాల్ని అడిగి చూస్తే ప్రియులరా, తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఆ చిన్నప్పుడే తల్లి చనిపోయిందండి ఆ సింహాలకి. నాలుగు చిన్న సింహ పిల్లలకి తల్లి లేదు. సో అవి కుక్క దగ్గరికి వెళ్ళిందనమాట. ఆ కుక్క సర్లే మా పిల్లలతో పాటు నువ్వు మీరు కూడా ఉండండి అని ఆ కుక్క వీటిని పెంచి పెద్ద చేసింది. కుక్క పాలు తాగి కుక్కతో పాటు ఉండి ఆ కుక్కతో పాటు తిరిగి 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 సింహమైనా కూడా తాను సింహము అనే సంగతిని మర్చిపోయి కుక్కల మధ్యలో ఉండి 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 అది కూడా కుక్కలాగా మారిపోయింది. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని బిడ్డవి. ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడు, ప్రభు నిన్ను ప్రత్యేకించుకున్నాడు. ఎవరి యొద్దకు వెళుతున్నావు? ఈరోజు క్రైస్తవుడు బలహీనుడు అవడానికి కారణం ఏంటి? క్రైస్తవుడు అపవిత్రుడు అవడానికి కారణాలు ఏంటి? క్రైస్తవుని జీవితంలో ఉత్సాహం లేకపోవడానికి కారణాలు ఏంటి? నువ్వు రావలసిన చోటేది? నీవు ఆశ్రయించవలసింది ఎవరిని? నీవు నమ్ముకోవలసింది ఎవరిని? నీవు ఉండవలసింది ఎక్కడ? దేవుని బిడ్డలారా, ఆ దేశంలో ఒకని చెంతకు చేరితే అతడు పంపించాడు. ఎక్కడికంటే పందుల దగ్గరికి వెళ్ళి పందులు మేపడానికి వెళ్ళమని పంపిస్తే ఏమాత్రం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడండి. కనీసం చెప్పాలి కదా, నేనేంటి, నేను ఎవరిని, నేను రాజకుమారుణ్ణి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఏదో కష్టం వచ్చి ఉండొచ్చు, ఏదో ఇబ్బందులు వచ్చి ఉండొచ్చు, నా తండ్రికి దూరం అయ్యాను కాబట్టి ఈ సమస్యలు వచ్చి ఉండొచ్చు. బంగారం మాణిక్యం అనేది మట్టిలో ఉన్న మాణిక్యమే కదా. నేను రాజకుమారుని, నా తండ్రి ధనవంతుడు, ఆస్తిపరుడు. నా తండ్రి ఇంట అనేక మంది పని మనుషులు సమృద్ధిగా భుజించి సంతోషంగా ఉన్నారు. నేను పందులతో ఉండడం ఏంటి? నేను పందులు మేపడం ఏంటి? ఆయన నీవు పంపిస్తే నేను వెళ్ళడం ఏంటి? అడగాలి కదండి. అడగకుండానే ఆయన పంపించాడు. ఈరోజు చాలామంది లోకంలోనికి వెళ్ళిపోయి, సాతాను చేతిలోనికి వెళ్ళిపోయి, సాతాను నడిపించిన మార్గాలంతా నడిపి నడిపించబడుతున్నారు. నిన్ను ఎవరు నడిపిస్తున్నారు? ఎవరి చేత నువ్వు నడిపించబడుతున్నావు? ఎవరి ఆలోచన చొప్పున నువ్వు నడిపించబడుతున్నావు? ప్రశ్నించుకోవాలండి. ఆయన వెళ్ళమన్నాడు, ఈయన వెళ్ళడం ప్రారంభించాడు. చూడండి, తన స్వేచ్ఛకు కానీ లేకపోతే తన సొంత నిర్ణయానికి కానీ అక్కడ అవకాశం లేదు. ఎవరో చెప్తే వీళ్ళు వినాలి, ఎవరో పంపిస్తే వీళ్ళు వెళ్ళాలి, వాళ్ళు ఎవరో చెప్తే దాని ప్రకారంగా పాటించవలసిన పరిస్థితి. కనుక బైబిల్ సెలవిస్తుంది, ఇవన్నీ ఎందుకు, నా ఎద్దుకు రండి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా.